Welcome to Srujana digital space studio. మార్కెట్లో ఏం జరిగింది, పెట్టుబడిదారులు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, చర్చలోకి వెళ్తే
ఈ రోజు సెషన్లో సెన్సెక్స్ 97 పాయింట్ల కరెక్షన్తో 80,267 పాయింట్లు క్లోజ్ అవ్వగా, నిఫ్టీ 27 పాయింట్లు తగ్గి 24,611 పాయింట్ల దగ్గర ముగిసింది. ప్రస్తుతం మార్కెట్ వాలటైలిటీ కొనసాగుతుంది. ముఖ్యంగా మన రూపాయి విలువలో బలహీనత, డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు భారత ఆర్థిక వృద్ధిపై ప్రభావం పడొచ్చనే అంచనాలతో ఎఫ్ఐఐలు అమ్మకాల ఒత్తిడిని కొనసాగిస్తున్నారు. రేపు అక్టోబర్ 1 RBI monetary policy MPC meeting నిర్ణయాలు వెలువడనున్నాయి. ఈసారి రేట్ కట్ ఉంటుందా లేదా అనేది కొంతమంది నిపుణులతో చర్చనీయాంశంగా ఉంది. రేట్ కట్ కన్నా ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ మరియు వృద్ధి గ్రోత్ అంచనాలపై ఆర్బీఐ ఇచ్చే కామెంటరీ మార్కెట్కి చాలా ముఖ్యము.
ముందుగా చిన్న పండగ ర్యాలీ స్టాక్ మార్కెట్ మూడ్ కనిపించింది. పండుగల సీజన్ సమీపిస్తుండటంతో మార్కెట్ కూడా ఉత్సాహంతో మార్పు చెందుతుంది. ఎఫ్ఎంసీజీ, ఆటోమొబైల్స్, రిటైల్ వంటి సెక్టార్లు ఈ సమయంలో పండగ ర్యాలీ అనుభవిస్తున్నాయి. పెట్టుబడిదారులు తమ పోర్ట్ఫోలియోలో ఈ సెక్టార్ స్టాక్లకు ప్రాధాన్యత ఇవ్వవచ్చు. ఇది ఒక సీజన్ ట్రెండ్ కాబట్టి ఎప్పుడు ప్రవేశించాలి, ఎప్పుడు నిష్క్రమించాలి అన్నది ప్లాన్ చేసుకోవడం ముఖ్యం. Silver dark horse of 2024. మీరు ఎప్పుడైనా మీ డబ్బుని 5 రెట్లు చేసుకోవాలని ఆలోచించారా? సిల్వర్ ఈ సంవత్సరం అదే చేయగలదని విశ్లేషకులు, అనలిస్టులు భావిస్తున్నారు. కారణాలు ఏంటంటే సిల్వర్ కేవలం నగలకు మాత్రమే కాదు, ఇప్పుడు సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రానిక్స్, 5G టెక్నాలజీలో భారీ డిమాండ్ ఉంది. ప్రపంచంలో సప్లై పరిమితంగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇది దీర్ఘకాలికంగా సిల్వర్ ధరలను పెంచడానికి ముఖ్యమైన కారణాలు కావచ్చు. చిన్న రిస్క్ ఉన్నా అవకాశం ఎక్కువే అని అనలిస్టులు భావిస్తున్నారు. నిఫ్టీ రీబ్యాలెన్సింగ్ 2025 ఈ సెప్టెంబర్ 30న నిఫ్టీ 50లో గణనీయమైన మార్పులు, కొత్త రాబడులు, కొత్త పెట్టుబడులు, మారిన కంపెనీలు. ప్రతి ఏడాది 2 సార్లు మార్చి ముగింపులో, సెప్టెంబర్ చివరిలో ఎన్ఎస్సి రీబ్యాలెన్స్ జరుగుతుందని మనందరికీ తెలుసు కదా. ఈసారి సెప్టెంబర్ 30న నిఫ్టీ 50లో ఇండిగో ఎయిర్లైన్స్ మరియు మ్యాక్స్ హెల్త్ కేర్ నిఫ్టీ 50లో చేరుతున్నాయి. ఇవి హీరో మోటార్ కార్పు, ఇండస్ఇండ్ బ్యాంకు ని రీప్లేస్ చేస్తున్నాయి. పాసివ్ ఫండ్ ఇన్ఫ్లోస్ భారీగా ఉండబోతున్నాయి. ఇండిగోకి దాదాపు 3,000 కోట్లు, మ్యాక్స్ హెల్త్ కేర్ కి 2,900 కోట్ల వరకు ఇన్ఫ్లోలు ఉండబోతున్నాయి. హీరో మోటార్ కార్పు, ఇండస్ బ్యాంకులలో ఈక్విటీ ఫండ్స్ అవుట్ఫ్లో వరుసగా 2,000 కోట్లు, 1,700 కోట్లుగా ఉంటున్నాయి. ఇంకా ఎస్బీఐ, ఐటీసీ, బజాజ్ ఫిన్సర్వ్ లాంటి కంపెనీలు వెయిటేజ్ పెరుగుతుంది. వీటిలోనూ మరిన్ని ఇన్ఫ్లోలు వస్తాయి. HDFC bank, Reliance industries, ICICI bank వెయిటేజ్లు కొద్దిగా తగ్గినా ఇవి పెద్ద కంపెనీలు కావడంతో పెద్దగా మార్కెట్లో ప్రభావం ఉండదు. ఈ మార్కెట్లు ప్రస్తుతం కన్సాలిడేషన్ ఫేజ్ లో ఉన్నాయని నిఫ్టీ రీబ్యాలెన్సింగ్, బ్యాంక్ లిక్విడిటీ పెరుగుదల, ఎనర్జీ స్టాక్స్ అన్ని కలిసినప్పుడు వాలటైలిటీకి మరియు కీలక టెక్నికల్ లెవెల్స్ పైనే మనం ఫోకస్ చేయాలి. కాబట్టి పెట్టుబడిదారులారా, పండుగ ఉత్సాహం, సిల్వర్లో అవకాశం, గ్లోబల్ పాలసీల ప్రభావం, దేశంలోని కొత్త వనరులు మరియు కార్పొరేట్ దిగ్విజయాలు ఇవన్నీ కలిపి మార్కెట్లో చాలా డైనమిక్ గా సమాచారం ఉంది. సెక్టార్లో వైవిధ్యం, దీర్ఘకాలిక దృష్టి ఇప్పుడు చాలా ముఖ్యము. కాబట్టి మీరు సరైన స్టాక్స్ ని, క్వాలిటీ స్టాక్స్ ని ఎంచుకుని మీరు ఇండియన్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మీ సంపద గ్రో అయ్యే అవకాశం ఉంది. కోసం మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.